అండి, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను ఇలాంటి బ్లౌజ్ వస్తే బాను మన వాళ్ళకి చెప్పడానికి బాగుంటుంది అని. సో అదేంటి, ఏం బ్లౌజ్ అనేది ఈరోజు వీడియోలో చెప్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయకండి. అసలు ఈ ఒక్క బ్లౌజ్ మీరు నేర్చుకున్నారు అంటే ఇలాంటి బ్లౌజ్ కూడా ఉంటుందా అనేది మీ డౌట్ అనేది క్లియర్ అయిపోతుంది అనమాట. ఓకేనా? దీనికోసం నేను 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను, తడిపగా ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను, 4 ఫోల్డింగ్ చేసుకున్నాను హ్యాండ్ కోసం. కింద ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి ఒక లైన్ వేశాను. స్కిప్ చేయకండి, సేమ్ ఎప్పుడు చెప్పినట్టు చెప్తున్నావు కదా అక్క అని మాత్రం అనకండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. అసలు ఈ బ్లౌజ్ కోసం నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను. ఎప్పుడైతే ఛానల్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి చూస్తున్నామట, ఇలాంటి ఒక బ్లౌజ్ వస్తే బాను మన వాళ్ళకి చెప్పడానికి బాగుంటుందని. మీరు కొన్ని లక్షలు పెట్టి కోర్స్ నేర్చుకున్నా కూడా ఇలాంటి బ్లౌజులు అయితే మీకు ఎగ్జాంపుల్ కింద చూపించరు. ఓకేనా? హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం నీట్గా సర్దేసుకోండి, కరెక్ట్గా లేదనమాట. లోపల ఫోల్డింగ్ కూడా కరెక్ట్గా ఉండాలి ఇది. ఓకే, హ్యాండ్ హైటు, అదేవిధంగా కింద ఖర్చులు పైన ఖర్చులు. ఇప్పుడు మనం తీసుకున్న హ్యాండ్ ఉల్టా తిప్పేసుకుని, అంటే బ్యాక్ పార్ట్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకొని. సో నాకు వచ్చేసి 8 ఇంచుల దాకా వచ్చిందండి. కరెక్ట్గా 8వ నెంబర్ వచ్చిందనమాట. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మీరు కావాలనుకుంటే 3 ఇంచులు తీసుకోవచ్చు, 3.25 కూడా తీసుకోవచ్చు. నేనైతే 3 మీద ఒక గీత అలా తీసుకుంటాను. కరెక్ట్గా 8వ నెంబర్ వచ్చింది కాబట్టి 3 మీద ఒక గీత, 3 మీద అలాగా తీసుకుంటే సరిపోతుంది. సో క్రాస్గా 8 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకుని మార్కింగ్ వేసేసుకోండి, హ్యాండ్ లూజ్ కూడా ఇలాగా. ఇప్పుడు క్రాస్గా లైన్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు ఇలాగా 2 ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఆర్మ్ లూజు స్ట్రేట్గా చూసుకోండి. ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని కార్నర్ దగ్గర, ఈ కార్నర్ దగ్గర మనం పాతకు 2 ఇంచులైనా 1.5 అయినా పర్లేదండి. 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చి 8వ నెంబర్తో వచ్చినా కూడా దగ్గర దగ్గర అంతే తీసుకోవచ్చు. 8.25, 8.35 అంటే 3.25 అలా తీసుకుంటాం. నేను అక్కడ కార్నర్ దగ్గర ఒక 1.5 కన్నా ఒక గీత ఎక్కువ తీసుకున్నాను. ఈ కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచు. మళ్ళీ కరువు స్కేల్తో నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసుకోండి. ఈ స్కేల్ని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నావో అలాగే కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసేయండి. ఇలా లోతు అనేది నీట్గా కట్ చేసుకోవాలి.
ఇక్కడ కూడా అంతే అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఆ తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. కింద మనం పట్టి అతకడానికి ఖర్చు కావాలి కదా, అందుకోసము. ఈ బ్లౌజ్ వచ్చేసి స్ట్రేట్ కట్ బ్లౌజ్ అండి. ఓకేనా? స్ట్రేట్ కట్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. సో ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి మనకి 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది కదా, డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది. 9 ఇంచులు వచ్చిందండి చెస్ట్ అనేది. ఆర్మ్ లూజ్ 8 ఇంచులు కదా, 1 ఇంచు కప్పితే 9 ఇంచులు అనమాట. 9 ఇంచులకి మార్కింగ్ వేసేసాము. వేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో మన బాడీ హైట్, బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చూసుకోండి. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి ఇలాగా. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. పైన కూడా 8 ఇంచులకు మార్కింగ్ వేసుకొని చెస్ట్ లూజు. నెక్ డీప్ తెలియాలంటే వీపు పార్ట్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని ఇలా ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు తీసుకోండి. తీసుకున్న తర్వాత పైన కూడా 9 ఇంచులకి చెస్ట్ లూజ్కి ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా లైన్ వేసేసుకుంది 2 ఇంచులకి. నెక్ విడత వచ్చేసి 2.25 తీసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, కింద 3 ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా షేప్ అయితే ఇచ్చేసేయండి. రౌండ్ నెక్ ఇమ్మన్నారు, మనం కరువు స్కేల్ తోటి రౌండ్గా తిప్పేసుకోవాలి. ఇక్కడ చూడండి, మర్చిపోకండి, స్కిప్ చేయకండి. ఇక్కడ షోల్డర్ చూడండి ఎంత పెద్దగా ఉందంటే షోల్డరు అసలు నాకైతే దగ్గర దగ్గర 3 ఇంచులు వచ్చిందండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు 6 ఇంచులు వచ్చిందండి. యాక్చువల్గా ఈ సైజు వాళ్ళకి 5.5 రావాలి, కానీ 6 ఇంచులు వచ్చింది. అంటే వీళ్ళకి గూడలు ఎక్కువ అనమాట, అంటే బాడీ తక్కువ షోల్డర్స్ ఎక్కువ అనమాట. ఇది ఒక విషయం మీరు బాగా గుర్తుపెట్టుకోండి. వీళ్ళకి స్ట్రేట్ కటింగ్ బ్లౌజు వీళ్ళకి, ఓకేనా. యాక్చువల్గా ఆర్మ్ లూజ్ అనేది 8వ నెంబర్తో వచ్చినప్పుడు ఒక 2 గీతలు తక్కువ 6 ఇంచులన్నా ఉంటుంది చంక డౌన్, లేదంటే 6 ఇంచులన్నా ఉంటుంది. సో నేను ఇప్పుడైతే 6 ఇంచులకి మార్కింగ్ వేసుకుని కార్నర్ దగ్గర 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకున్నాను, ఒక గీత అంతా అంతే. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తిప్పేసుకున్నాను. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే నాకు మ్యాచ్ అవ్వట్లేదు. ఎందుకో తెలుసా, వీళ్ళకి షోల్డర్స్ పెరిగిపోయినాయి. ఫుల్ షోల్డర్ అనేది 6 ఇంచులు వచ్చింది. యాక్చువల్గా 40 సైజు వాళ్ళకి 6 ఇంచులు వస్తుంది ఫుల్ షోల్డర్, కానీ ఇది 36 సైజు వాళ్ళకి 6 ఇంచులు వచ్చింది. అంటే ఏంటి, వీళ్ళకి బాడీ తక్కువ ఉంది, వెడల్పు మనకి ఇవేమంటారు దీన్ని షోల్డర్స్ అంటారు కదా, అవి వెడల్పు ఎక్కువ ఉన్నాయన్నమాట. అప్పుడు ఏం జరుగుతుంది, షోల్డర్ పెరిగినప్పుడు చంక డౌన్ కూడా పెరుగుతుంది, కిందకి దిగుతుంది అనమాట. బోట్ నెక్ లాగా, బోట్ నెక్ కూడా అంతే కదా. ఫుల్ షోల్డర్ మనం 7 ఇంచులు ఇచ్చామనుకోండి, చంక డౌన్ 7 ఉంటుంది, లేదంటే 7.5 ఉంటుంది, ఆ టైప్ అనమాట. అందుకని ఇలాంటి బ్లౌజ్ కోసం నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను మీకు చెప్పడానికి. వీళ్ళకి పోనీ సైడ్ జాయింట్ నుంచి చూస్తే వీళ్ళకి ఎంత వచ్చిందని చూస్తే వీళ్ళకి కూడా సేమ్ అంతే వచ్చింది దగ్గర దగ్గర. యాక్చువల్గా అలా చూడకూడదు, ఎందుకని అలా చూసామంటే వాళ్ళకి వచ్చిన ఫిట్టింగ్ మనకు వస్తుంది, కానీ మన ఫిట్టింగ్ రావాలి కదా. సో నేనైతే 6.5 ఇంచుల దాకా ఇచ్చానండి. 6.5 ఇచ్చేసి ఈ కార్నర్ దగ్గర 1.5 కన్నా లైట్గా కొంచెం తక్కువ తీసుకున్నాను. ఇప్పుడు కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తిప్పేసుకోవాలి. ఇది వచ్చేసి 9 ఇంచులు, ఇక్కడికి వచ్చింది 9 ఇంచులు. చెస్ట్ కూడా చూసుకోవాలండి కరెక్ట్గా వచ్చిందో లేదో. అంతే అయిపోయింది. అర్థమైంది కదండి. ఫుల్ షోల్డర్ పెరిగినప్పుడు చంక డౌన్ కూడా పెరుగుతుంది. ఏ సైజు ఇప్పుడు మీకు ఇది అర్థమయ్యే ఉంటుంది ఈ వీడియో చూసిన తర్వాత, బండ గుర్తులతోటి బ్లౌజ్ కటింగ్ చేయకూడదని. ఎందుకో తెలుసా? 36 సైజు వాళ్ళకి ఫుల్ షోల్డర్ 5.5, చంక డౌన్ 6 ఇంచులు వస్తుంది. కానీ వీళ్ళకి 6 ఇంచులు వచ్చి 6.5 ఎందుకు వచ్చింది? ఎందుకంటే వీళ్ళకి బాడీ తక్కువ ఉంది, గూడలు ఎక్కువ ఉన్నాయన్నమాట. నెక్ రౌండ్ కూడా నేను మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను, ఎందుకంటే వీళ్ళు కొత్త కస్టమర్ అనమాట. అందుకని నాకైతే కొంచెం ఇంకా తక్కువ అయింది నెక్ బ్రాడు, మళ్ళీ ఇంకొంచెం బ్రాడ్గా చేసుకుంటే బెస్ట్. ఇదిగోండి కొంచెం తక్కువైంది. తక్కువైనా కూడా కస్టమర్లు ఒప్పుకోరండి. నేను 3 మీద ఒక 2 గీతలు తీసుకుంటాను. 3 మీద 2 గీతలు అనమాట. ఇలా క్రాస్గా ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కరువు తిప్పేసేయండి, సరిపోతుంది. నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు, ఇలా కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నాకు దగ్గర దగ్గర 29.5 అంటే 7.25 అనుకోండి. డాట్ కోసం 1 ఇంచు కప్పితే 8.25, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 3.5 ఇంచులు అలా ఇచ్చుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసుకోండి, అంతే అయిపోయింది. సో అర్థమైంది కదండి, ఫుల్ షోల్డర్స్ పెరిగితే చంక డౌన్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు ఎలాగ మార్కింగ్ వేసానో అదేవిధంగా కటింగ్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్ కూడా చూపిస్తాను, స్కిప్ చేయకండి వీడియోని, ఓకేనా? ఇలాంటి బ్లౌజ్ మళ్ళీ రాదు. 100 మందిలో కేవలం ఒక్క 10% మాత్రమే, 90%లో 10% మాత్రమే ఇలా ఉంటుందన్నమాట. ఆ 10% మీకు వచ్చిందనుకోండి, బ్లౌజులు కుదరకపోతే మీకు బ్లౌజ్ కటింగ్ రాదు అంటారు. సో అన్నిటికీ మనకి రెడీగా ఉండాలన్నమాట, అన్ని బ్లౌజులు, అన్ని రకాల బ్లౌజులు. అందుకు నేను చార్ట్ ఎన్నిసార్లు అడిగినా ఇవ్వకపోవడానికి కారణం ఇదే. సైజ్ చార్ట్ చెప్పండి అక్క, సైజ్ చార్ట్ చెప్పండి అక్క, బండ గుర్తులతో చెప్పండి అక్క అంటారు. బండ గుర్తులతోటి బ్లౌజులు కట్ చేస్తే అందరికీ సెట్ అవ్వదండి. మీరు లైఫ్లో టైలరింగ్గా సక్సెస్ అవ్వాలి, మంచి పేరు రావాలంటే ఇంకో ఇలాంటి వీడియోస్ అన్నీ చూడాలన్నమాట. నేను అన్ని వీడియోస్ పెట్టడానికి రీజన్ ఇదే.
ప్రతి వీడియో విసుగు రాకుండా పెట్టడానికి నాకైతే విసుగు రాదండి అసలు. ఏ ఒక్క బ్లౌజ్ అయినా సరే ఇలాగ వస్తుంది, మన వాళ్ళకి యూజ్ అవుతుందనే పెడతా ఉంటాను. ఇప్పుడు ఇది వచ్చేసి స్ట్రేట్ కట్. ఎలా తెలుస్తుంది? దీన్ని ఇలా పట్టేసుకుని సాగదీస్తే సాగదనమాట, అలా ఉండిపోతుంది, మీకు తెలిసిపోతుందిలేండి. మీరు ఇలా సాగదీసినప్పుడు క్రాస్ కటింగ్ పట్టుకోండి, స్ట్రేట్ కటింగ్ పట్టుకోండి. అంతగా తెలియకపోతే మనకి పిన్ ఉంటుంది కదా, పిన్నుతోటి ఒక పోగు లాగితే ఆ పోగు అనేది క్రాస్గా వెళ్ళింది అనుకోండి క్రాస్ కటింగ్, స్ట్రేట్గా వెళ్తే స్ట్రేట్ కటింగ్ అనమాట. అది దాన్ని బట్టి ఉంటుంది. ఇంకోటి నేను ఒక పోగు పెట్టుకుని లాగుతున్నాను. ఇలా పోగు పట్టుకుని లాగితే ఒక పోగు నిలువున్న పోగుని లాగితే స్ట్రేట్గా వెళ్తుంది, స్ట్రేట్ కటింగ్. మీకు అంతగా తెలియకపోతే క్రాస్గా వెళ్తే ఇంకోండి స్ట్రేట్గా వెళ్తుంది చూసారా, స్ట్రేట్ కటింగ్. అప్పుడు మనం ఏం చేయాలంటే మనకి స్ట్రేట్ కటింగ్కి క్లాత్ చాలా తక్కువే పడుతుంది, మరి ఎక్కువ ఏం పట్టదు. ఇలా స్ట్రేట్గా పెట్టేసుకుని లైనింగ్ క్లాత్ని స్ట్రేట్గా పెట్టినప్పుడు మనకి ఒరిజినల్ క్లాత్ కూడా స్ట్రేట్గానే పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకోండి స్ట్రేట్గా. ఇక్కడ నేను చెప్తానండి టిప్స్, స్కిప్ చేయకండి వీడియోని ఎక్కడా కూడా, అస్సలు కొంచెం కూడా స్కిప్ చేయొద్దు. నేను ఎందుకు అన్నిసార్లు చెప్తున్నానో అర్థం చేసుకోండి. సో ఇలా పెట్టేసిన తర్వాత మనకి బ్యాక్ పార్ట్ ఆధారంగా ఇలా మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ ఆధారంగా ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుని, ఇది స్ట్రేట్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఖచ్చితంగా ఉక్సు పట్టి కాజా పట్టికి ఖర్చు కావాలండి, ఓకేనా? ఖర్చు ఖచ్చితంగా కావాలి, లేదంటే పట్టేస్తుంది చెస్ట్ దగ్గర, సాగదు కదా. ఇదొక పాయింట్, ఓకేనా? స్ట్రేట్ కటింగ్లో మీరు తెలుసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే ఉక్సు పట్టి కాజా పట్టికి ఖర్చు పెట్టుకోవాలి. నేను క్రాస్ కటింగ్ బ్లౌజ్లో ఖర్చు పెట్టుకోను, సాగుతుంది కాబట్టి ఫిట్టింగ్ వచ్చేస్తుంది. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, అది కామనే. సో ఇదంతా అయిపోయిన తర్వాత తీసేసి పక్కన పెట్టేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోండి, ఇదంతా కామనే. ఫ్రంట్ పార్ట్ హైటు నేను క్రాస్ కటింగ్ బ్లౌజ్కి ఏం చెప్తాను, ఫ్లోర్ మీద పెట్టేసుకోండి, సాగదీయొద్దని చెప్తాను కదా. ఇక్కడ అలా కాదు, కొంచెం గట్టిగానే పట్టుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ నెక్ చెప్తాను మీకు. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని ఇలాగా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, చూసుకుంటే నాకు 6.5 ఇంచులు వచ్చింది. 2 గీతలు ఎక్కువ తీసుకోవాలి, 6 మీద 7 గీతలు తీసుకోవాలి. ఎందుకంటే నెక్ దగ్గర మనం షోల్డర్ వైపు స్లోప్ ఇస్తాం కదా నెక్ వైపుకి, అందుకుని 6 మీద 7 గీతలు బాగా రౌండ్గా రావాలండి. క్రాస్ కటింగ్ కాదు ఇది, స్ట్రేట్ కటింగ్. అందుకుని ఒక పావించ్ అంతా ఇలా క్రాస్గా తీసుకుని చక్కగా రౌండ్ తీసుకుంటున్నాను ఇలాగా. లేదంటే రౌండ్ తీసుకోకపోతే మీకు పట్టేస్తుంది. అందుకు నేను ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఖర్చు తీసుకున్నాను. ఇప్పుడు నెక్ రౌండ్ కూడా ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నాను నేను, కరెక్ట్గా వచ్చేసింది. ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా మీరు ఏం చేయాలంటే ఉల్టా తిప్పేసుకుని కొంచెం ఇలా పట్టుకోండి, ఓకేనా? సాగదీసినట్టు పట్టుకోండి, సాగదు మీకు, సాగదీసినట్టు పట్టుకున్నా సాగదనమాట. స్ట్రేట్ కటింగ్ బ్లౌజ్కి అలాగే పట్టుకోవాలి, లేదంటే చెస్ట్ పైకి ఎత్తేస్తుంది. నాకు అలాగే జరిగింది ఒకసారి. సాగదీయకుండా పట్టుకుంటే చెస్ట్ పైకి ఎత్తేసి కిందకి, అంటే చెస్ట్ కనిపించేసింది అనమాట, షేప్ బెల్ట్ పైకి ఎత్తేసి. సో నాకు అప్పుడు అర్థమైంది, కొంచెం సాగదీసినట్టు పట్టుకోవాలన్నమాట. 13.5 వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇక్కడ కూడా ఇలాగా 13.5కి మార్కింగ్ వేశాను. అంతే, స్ట్రేట్గా లైన్ వేసుకోండి. నేనైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నానండి స్ట్రేట్ కటింగ్ బ్లౌజ్ రావాలి, అదేవిధంగా గూడలు ఎక్కువ ఉండాలి, చంక డౌను ఎక్కువ ఉండాలి, ఇలాంటి బ్లౌజ్ వస్తే బాగుందని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కరెక్ట్గా దొరికింది నాకు ఇప్పుడు. పైగా కొత్త కస్టమర్, నా పాత కస్టమర్ కూడా కాదండి, కొత్త కస్టమర్ అనమాట. ఎక్కడా కుదరట్లేదంట బ్లౌజులు. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి పట్టేసుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేయండి ఇలాగా. ఇప్పుడు మన వైపు నుంచి ఇలా మన వైపు నుంచి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ మన వైపు నుంచి 2.5 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఎక్కువ ఉండాలండి. ఓయ్. ఇప్పుడు మీరు నార్మల్గా క్రాస్ కటింగ్కి 1 1 ఇంచ్ ఇచ్చారనుకోండి, దీనికేమో ఒక్క 1 ఇంచ్ మీద ఒక గీత ఉండాలన్నమాట. అంటే కొంచెం ఎక్కువే తీసుకోవాలి, సాగదు కదా. హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. సో నాకైతే 1.1 వచ్చింది డాట్కి డాట్కి మధ్యన గ్యాప్. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా 2.5 ఇంచులు, 2.25 అలాగే తీసుకోవాలి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి అసలు డిఫరెన్స్ అనేది చాలా తక్కువ ఉంది. అందుకు నేను ఏం చేస్తున్నా అంటే అక్కడ చంక దగ్గర అదేవిధంగా నాకు నాలుగో డాట్ కూడా ఉంది, నాలుగో డాట్కి కలిపి ఖర్చులకి మార్కింగ్ వేసుకున్నాను. ఇలా క్రాస్గా లైన్ వేసుకున్నాను. ఓకేనా, అర్థమైంది కదండి. అంటే వీళ్ళకి షేప్ బెల్ట్ చూసారా ఎంత తక్కువ వచ్చిందో. సైడ్ జాయింట్ వైపుకి జస్ట్ 2 ఇంచులు కూడా లేదు, ఖర్చులతో కలిపి 2 ఇంచులు ఉంది, ఖర్చులతో కలిపి 2 ఇంచులు ఉందన్నమాట. కొంచెం చూసుకుని కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ ఎందుకు అంత తక్కువ ఉందంటే వీళ్ళకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ బాగా దగ్గరగా ఉన్నాయన్నమాట. హెవీ చెస్ట్ వీళ్ళకి, వీళ్ళు హైట్ తక్కువ ఉంటారు కానీ చెస్ట్ ఎక్కువ ఉంది. హైట్ తక్కువ ఉండి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇంత గ్యాప్ అనేది ఇంత తక్కువ వస్తుంది అనమాట. అదే హైట్ ఎక్కువ ఉండి చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డిఫరెన్స్ చాలా ఎక్కువ వస్తుంది. నేను అందుకునే మీకు ఎన్నిసార్లు చెప్తానో, బ్యాక్ పార్ట్ని 2 ఇంచులు ఫోల్డ్ చేసి కట్ చేయకండి ఫ్రంట్ పార్ట్ కోసం. అదంతా కూడా చెస్ట్ సైజుని బట్టి ఉంటుంది, వాళ్ళ జీన్స్ అనమాట. కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉండి కొంతమందికి తక్కువ ఎందుకు ఉంటుందంటే వాళ్ళ జీన్స్ని బట్టి ఉంటుంది. అలాగా అంటే జీన్స్ అంటే ఇంకా ఇప్పుడు వాళ్ళ మదర్కి హెవీ చెస్ట్ ఉందనుకోండి, వీళ్ళు కూడా ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటే తక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను కొంచెం 5 ఫీట్ హైట్ ఉంటాను, నాకు అసలు చెస్టే ఉండదు. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ ఎంత ఉంటుందో తెలుసా? దగ్గర దగ్గర 3.5 ఇంచులు అయితే ఉంటుంది. అంటే బ్యాక్ పార్ట్ నాకు 14 ఇంచులు హైట్ అయితే ఫ్రంట్ పార్ట్ జస్ట్ 11 ఇంచులు మాత్రమే. అదే నా హైట్ ఉన్న వాళ్ళు వేరే బ్లౌజ్ తీసుకొచ్చారనుకోండి, వాళ్ళకి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి డిఫరెన్స్ ఉండదు, వాళ్ళకి చెస్ట్ ఉంటుంది కాబట్టి అదనమాట. దాన్ని బట్టి మీరు కట్ చేసుకోవాలి తప్ప ఇంకా వేరేది ఏది ఆలోచించుకోకూడదు. ఓకేనా? బ్లౌజులు బాగా కుదురుతాయి.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పొడుగు వచ్చేసి ఒక 10.5 11 ఇంచులు తీసుకోండి. 11 ఇంచులు కూడా అవసరం లేదండి, 10.5 చాలు. ఎందుకంటే బాడీ చెస్ట్ తక్కువే ఉంది కదా, అందుకుని నేను 10.5 ఇంచులు అయితే తీసుకుంటున్నాను షేప్ బెల్ట్ కోసం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అయితే పెట్టకూడదండి. ఎందుకో తెలుసా, మనకి నాలుగో డాట్ ఉంది. అలా పెట్టేసామనుకోండి నాలుగో డాట్కి మనకి ఖర్చు ఉండదు ఇంకా. ఎందుకంటే మనం కరెక్ట్గా తీసేసుకుంటున్నాం కదా, ఎంత కావాలంత. అలా తీసుకోకూడదు అనమాట. మీరు నాలుగో డాట్ వేయాలనుకుంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో ఖర్చు అనేది చూసుకోకూడదు. ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే చూసుకోవాలి. సైడ్ జాయింట్ వైపుకి నాకు 2.25 వచ్చింది ఖర్చులతో కలిపి. చూడండి, నేను కావాలంటే చూపిస్తాను. ఈ ఉక్సు పట్టి వైపుకి ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసాను. ఇలాగా ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేస్తే నాకు దగ్గర దగ్గర 3 ఇంచులు వచ్చింది. ఇలాగా ఈ 3 ఇంచులకి మార్కింగ్ వేసేసాను. ఇక్కడేమో ఎంత వచ్చింది, చాలా తక్కువ షేప్ బెల్ట్. ఎందుకంటే వీళ్ళకి దగ్గర దగ్గర back part front part same ఉన్నాయి కదా, అంతే. అంటే వీళ్ళకి షేప్ బెల్ట్ తక్కువ ఉండాలని ఇష్టం అనమాట, వీళ్ళకి సన్నగా ఉండాలని అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసాము. ఇలా ఉంటుందండి ప్రతి బ్లౌజ్ కటింగ్. మీరు చూస్తేనే మీకు మంచి నాలెడ్జ్ అని వస్తుంది. కొత్త కస్టమర్ రాగానే నేను కొంచెం ఆలోచించినా కూడా ఇబ్బంది అయినా కూడా తీసుకుంటానమాట. అంటే ఉన్న కస్టమర్లకే కుట్టలేకపోతున్నాను, అలాంటిది కొత్త కస్టమర్లకి అంటే కొంచెం ఆలోచిస్తాను. నాకేమనిపిస్తుంది అంటే కొత్త బ్లౌజ్ కటింగ్ మన వాళ్ళకి చూపించినట్టు ఉంటుంది, కొత్త సైజ్ అనమాట. చూసారు కదండి, మంచి బ్లౌజ్ అయితే మన వీడియోకి అయితే వచ్చింది కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.